Andhra Pradesh నిరుద్యోగులమైన మేము జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు mega DSC ఇస్తాం అని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీస్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పావు, కానీ ఇవ్వలేదు. నాయకుడు మాట నిలబెట్టుకోకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. కావున నువ్వు చెప్పిన mega DSC ఇవ్వకుండా మినీ డిఎస్సి ఇస్తే మీ వైసీపీ నాయకుల కాలర్లు పట్టుకొని నూట యాభై ఒక్క స్థానాల్లో పదవి నుంచి ఈడ్చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని నిరుద్యోగులమైన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఏపీడిఎస్సి అభ్యర్థులైన మేము ప్రతిజ్ఞ చేయుచున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వం ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పి వాటిని భర్తీ చేయకపోగా mega DSC అని చెప్పి మభ్యపెట్టి mega DSC బదులు మినీ డిఎస్సి ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఐదు సంవత్సరాలుగా పది లక్షల మంది అభ్యర్థులు పది లక్షల మంది అభ్యర్థులు పగిలిన గుండెతో ప్రతిజ్ఞ చేస్తున్నాము. రాబోయే ఎన్నికలలో మా కుటుంబ సభ్యులతో నలభై లక్షల ఓటర్ల సమూహంతో ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని మనసా వాచ కర్మణ నమ్ముతూ ప్రతిజ్ఞ చేస్తున్నాము. మాకు ఉంది ఓటు, ముందుంది రిటర్న్.